సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో telangana లో rythu bandhu పథకానికి సంబంధించి 10 ఎకరాల వరకు పరిమితి పెట్టాలని చెప్పేసి రైతులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. రైతు భరోసాకు 10 ఎకరాలు పరిమితి పెట్టండి. సో అంతకుముందు అయితే 5 ఎకరాలు అనేవారు, ఇప్పుడు 10 ఎకరాలు అయితే పరిమితి పెట్టమంటున్నారు. రైతు భరోసాకు 10 ఎకరాల పరిమితి పెట్టండి. ఆదాయ పన్ను కట్టేవారికి పెట్టుబడి సాయం ఇవ్వండి. మంత్రి తుమ్మల వీడియో కాన్ఫరెన్స్లో రైతుల సూచన. దొడ్డు వరికి కూడా 500 బోనస్ ఇవ్వాలని విజ్ఞప్తి. యంత్రాలు సరఫరా చేయాలని అన్నదాతలు. ప్రజాధనం వృధా కాకుండా అర్హులకే rythu bharosa అందిస్తామని మంత్రి తుమ్మల అయితే చెప్పారు. అసెంబ్లీలో చర్చించి పథకాన్ని తీసుకొస్తామని వెల్లడి చేశారు. rythu bharosa పథకానికి పరిమితులు విధించాలని, గతంలో మాదిరి అందరికీ కాకుండా 5 ఎకరాలు 10 ఎకరాల వరకు కూడా 10 ఎకరాల వరకు కూడా భూములు ఉన్న రైతులకే పెట్టుబడి సాయం అందించాలని రైతులు పేర్కొన్నారు. కొందరు రైతులు మాత్రం 5 ఎకరాల వరకు పరిమితి పెట్టినా మంచిదని అన్నారు. చాలామంది రైతులు సాగులో ఉన్న భూమికి సాగు చేసే వారికి పెట్టుబడి సాయం అందించాలని కోరారు. ఆదాయ పన్ను చెల్లించే రైతులకు కూడా rythu bharosa ఇవ్వాలని కోరడం అయితే జరిగింది. విదేశాలకు వెళ్ళి తమ పిల్లల విద్యా రుణం కోసం పెట్టుకున్న వారికి కూడా ఇవ్వాలని చెప్పి కోరారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే దీన్ని బట్టి రైతు భరోసాకు 10 ఎకరాల వరకు పరిమితి అయితే పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.